ఏంటప్పా ఇది అచ్చం క్యాలీఫ్లవర్ లాగా ఉంది అనుకుంటున్నారు కదా, క్యాలీఫ్లవర్ కాదండి, ఇది వచ్చేసి బ్రోకలీ అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉండే ఉండొచ్చు. సో ఇది ఎక్కడ మీకు దొరికినా అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనివల్ల మన స్కిన్కి ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో ఇవాళ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. స్కిన్ మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా, ఇన్స్టెంట్ గ్లోయింగ్గా చేంజ్ చేయడానికి ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా ఈ న్యాచురల్గా దొరికే బ్రోకలీ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పటి వరకు మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే acne, pimples, dark spots, pigmentation clear చేసుకోవడానికి ఎన్నెన్నో ట్రై చేసి ఉంటాం కదా, అవన్నీ పక్కన పెట్టేసి ఒక్కసారి ఇలా ఈ రెమెడీని ఫాలో అయ్యి చూడండి. మీ ఫేస్ పైన ఒక మెరుపు మ్యాజిక్ని చూస్తారనమాట. 100% సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ చిన్న రెమెడీ అనేది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ ఫేస్ ప్యాక్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ వీడియో అనేది మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. సో వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇవాళ రెమెడీ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. దుర్గాభవాని ఆశీస్సులతోటి పూర్తి ఉచితంగా జ్యోతిషం చెప్పబడండి. మీది ఎటువంటి సమస్య అయినా చక్కటి పరిష్కార మార్గం దొరుకుతుంది. మీరు చేయవలసిందల్లా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయడమే. Phone number 9966347447. ఇప్పుడు ప్యాక్ కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది బ్రోకలీ అనమాట. ఇది మనకి యాక్చువల్గా చాలా రేర్గా దొరుకుతుందండి, ఎక్కడ పడితే అక్కడైతే కనిపించదు. కానీ మనకి ఆన్లైన్లో దీని పౌడర్ అనేది ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నేను లింక్స్ కూడా ఇస్తానులేండి, అక్కడ నుంచి మీరు దీని పౌడర్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఓకేనా? ఇందులో ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయంటే మన స్కిన్కి హెల్ప్ చేసే బెనిఫిట్స్ అనేవి ఒకటి రెండు కాదు, బోల్డ్ ఉన్నాయి అనమాట. మనం ఎంత కాస్ట్లీగా ఉండే ప్రొడక్ట్స్ యూస్ చేసినా రాని మంచి బెనిఫిట్స్ అనేవి న్యాచురల్గానే మనకి ఈ బ్రోకలీతో అయితే వస్తుంది. సో మనకి పౌడర్ అవైలబుల్గా ఉంటే పౌడర్ తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఫ్రెష్గా దొరికే బ్రోకలీ ఏదైనా మీకు మార్కెట్లో దొరికినా ఖచ్చితంగా ఇలా అయితే తీసుకోండి. నేను వీడియోలో క్లియర్గానే చెప్తానండి వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే మనం ఏదో యూస్ చేసామన్నట్టు కాకుండా వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా తెలుసుకుంటే మన స్కిన్కి ఎలా హెల్ప్ అవుతుంది అనేది కూడా అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసి. సో తీసుకున్న ఈ బ్రోకలీ అనేది ఫస్ట్ అయితే ఇందులో నుంచి ఒక 2 పీసులు అయితే తీసుకుంటున్నా అండి. సో మనకేమి ఇదంతా అవసరం లేదు, జస్ట్ ఒక 2-3 పీసులు తీసుకుని సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసి తీసుకొని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ ప్యాక్ అనేది ఆయిల్ స్కిన్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలానే కాంబో స్కిన్ ఉన్న వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంకా సెన్సిటివ్ స్కిన్ ఇంకా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది క్లియర్గానే షేర్ చేస్తాను. మీ స్కిన్ టైప్ని బట్టి మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి ప్యాక్ అనేది, ఓకేనా? ఈ బ్రోకలీలో ఉండే విటమిన్ సి వల్ల స్కిన్ గ్లో పెరుగుతుందండి. అంతేకాదు ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాడి మొటిమలు అనేవి ఈజీగా కంట్రోల్ అవుతాయి. చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న ఈ బ్రోకలీ పీసుల్ని ఒక చిన్న గిన్నెలోకి వేసుకొని కొద్దిగా ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మీరు ఆయిల్ స్కిన్ వాళ్ళ కోసం ప్యాక్ ప్రిపేర్ చేసుకున్న, డ్రై స్కిన్ వాళ్ళ కోసం ప్యాక్ ప్రిపేర్ చేసుకున్నా సరే అండి, సేమ్ ఇదే విధంగా ఫస్ట్ అయితే బ్రోకలీ అనేది మంచిగా ఉడికించి అయితే తీసుకోవాలన్నమాట. ఒకవేళ దీని ప్లేస్లో మీరు ఆన్లైన్లో దొరికే పౌడర్ని యూజ్ చేస్తున్నట్టయితే అందులోకి వేడి నీళ్ళు, హాట్ వాటర్ ఉంటాయి కదండి, వాటిని యాడ్ చేసుకొని ప్యాక్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఒక 10-15 నిమిషాల తర్వాత మనం స్పూన్ తోటి ఇలా గుచ్చి చూస్తే మనం తీసుకున్న బ్రోకలీ అనేది మంచిగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని బయటికి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని బ్రోకలీలో ఉన్న వాటర్తో సహా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నేను యాడ్ చేసేది పెరుగు. ఈ ప్యాక్ వచ్చేసి నేను ఓన్లీ డ్రై స్కిన్ వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నా అండి. అలానే ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను మీకు లాస్ట్లో, ఓకేనా? ఇలా పెరుగుని 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని వీలైనంత స్మూత్ పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి ఈ విధంగా. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతుంది అంటే డెడ్ స్కిన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అంతేకాదు స్కిన్ని న్యాచురల్గానే క్లీన్ చేసి మన స్కిన్కి ఒక ఫ్రెష్ లుక్ అయితే ఇస్తుందన్నమాట. ఇలా తయారు చేసుకున్నది ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇందులో ఉండే యాంటీ ఏజింగ్ లక్షణాలు అనేవి ఫైన్ లైన్స్ని, రింకిల్స్ తగ్గిస్తాయి. అలానే మన స్కిన్ని మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా చేంజ్ చేస్తాయి. And dark spots, pigmentation, sun ట్యాన్ని కూడా ఈజీగా పోగొడుతుంది అనమాట. స్కిన్ మంచి మాయిశ్చరైజర్ అవుతుంది, డ్రైనెస్ని తగ్గిస్తుంది, సాఫ్ట్ గ్లో కూడా వస్తుంది అనమాట మన స్కిన్కి. ఇంకేం కావాలి చెప్పండి, చాలు కదా. మల్టీ ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు ఈ చిన్న ప్యాక్ తోటి. సో ఈ విధంగా తయారు చేసుకున్న దాంట్లో ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హనీ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మన ఫేస్ని మంచి టైటనింగ్గా చేస్తుంది అనమాట. దీనివల్ల మనకి చిన్న ఏజ్లో వచ్చే ముడతలు ఏవైతే ఉంటాయో, రింకిల్స్ అంటాం కదా, అవి రాకుండా చక్కగా కంట్రోల్ అవుతాయి. ఇది డ్రై స్కిన్ వాళ్ళ కోసం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ అనమాట. ఇక ఇప్పుడు సపరేట్గా ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, బ్రోకలీ పేస్ట్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇలా బౌల్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి ముల్తాని మట్టి ఉంటుంది కదండి, దాన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇదేమో ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి, బ్రోకలీ పేస్ట్ అనేది, ముల్తాని మట్టి అనేది కొంచెం తక్కువ క్వాంటిటీలో ఉండాలన్నమాట. ఇది మనకి ఆయిలీ స్కిన్ వాళ్ళ కోసం. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. సెన్సిటివ్ స్కిన్ ఉంది అనుకున్న వాళ్ళు లెమన్ జ్యూస్ని స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు, ఓకేనా? ఓన్లీ మనకి ముల్తాని మట్టి ఒక్కటైనా సరిపోతుంది, ఓకేనా? రెండింటిని కలిపి బాగా మిక్స్ చేసేసుకొని ఇలా మంచిగా ప్యాక్ లాగైతే ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. చూసారు కదండి, ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎలా ప్యాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలానే డ్రై స్కిన్ వాళ్ళు ఎలా ప్యాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపించాను కదా. అయితే ఇక్కడ ఏంటి అంటే మనం పెరుగు హనీ కలపక ముందే, అది డ్రై స్కిన్ వాళ్ళ కోసం తయారు చేసుకున్నాం కాబట్టి అది కలపక ముందే బ్రోకలీ పేస్ట్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సపరేట్గా తీసుకోవాలన్నమాట ఆయిలీ స్కిన్ వాళ్ళ కోసం. దీనివల్ల ఫేస్ పైన ఉన్న విపరీతమైన ఆయిలీనెస్ అనేది ఈజీగా కంట్రోల్ అవుతుంది, పింపుల్స్ కూడా తగ్గిపోతాయి అనమాట. పోర్స్ కూడా చక్కగా క్లీన్ అవుతాయి, ఫ్రెష్గా కనిపిస్తుంది మన స్కిన్ అనేది. న్యాచురల్గా దొరికే బ్రోకలీతో తయారు చేసిన సూపర్ ఎఫెక్ట్ ఫేస్ ప్యాక్ అనమాట. స్కిన్ పైన సూపర్ రిజల్ట్స్ అయితే కనిపిస్తాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. తయారు చేసుకున్న 2 ప్యాక్స్లో ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి ముల్తాని మట్టి ప్యాక్ అండి. సో నాది కొంచెం ఆయిలీ స్కిన్ లాగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ముల్తాని మట్టితో తయారు చేసుకున్నది అయితేనే ఫేస్కి అప్లై చేసుకుంటా. సో సింపుల్ అండ్ ఈజీ, ఈ ప్యాక్స్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. సో తప్పకుండా ట్రై చేసేయండి. చూసారు కదా, ముందుగా మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా నీట్గా రిమూవ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఇటువంటి ప్యాక్స్ కానీ లేదు అంటే ఇంకేమైనా ఫాలో అయ్యేటప్పుడు అప్లై చేసుకుంటే బెటర్ రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఒకవేళ పౌడర్ని తీసుకుంటే బ్రోకలీ పౌడర్ అనేది కూడా సేమ్ ఇదే విధంగా ఇంతే క్వాంటిటీలో తీసుకొని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి పార్లర్స్కి వెళ్ళకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మన ఫేస్ పైన సూపర్గా రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి అనమాట.
చాలామంది పార్లర్స్కి వేలు వేలకు వేలు ఖర్చు పెడతా ఉంటారు కదండి. ఫేస్ మంచి గ్లో రావడానికి, అలానే స్కిన్ మంచి టైటనింగ్గా ఉండడానికి, వైటనింగ్గా చేంజ్ అవ్వడానికి వేలకు వేలు ఖర్చు పెడతా ఉంటాం అనమాట. అవేం అవసరం లేదు. జస్ట్ మన కిచెన్లో దొరికే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఎటువంటి కెమికల్స్ లేని, సైడ్ ఎఫెక్ట్ లేని న్యాచురల్ ప్యాక్స్ అనేవి మనం ఫేస్ పైన అప్లై చేసుకోవచ్చు. అండ్ రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత అది డ్రై అయిపోయేంత వరకు మనం మాట్లాడుకుంటుంటే బెటర్ అనమాట. ఏమైనా తినడం కానీ మాట్లాడకుండా ఉంటే మనకి స్కిన్ అంతా కూడా మంచి టైట్గా అవుతూ ఉంటుంది. సో that మనకి స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ప్యాక్స్ ఎప్పుడైనా సరే అండి ఆపోజిట్ డైరెక్షన్లో ఇట్లా కింద నుంచి పై వరకు వేసుకుంటే మన స్కిన్ అంతా కూడా టైటనింగ్ అవుతుంది. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ లాంటివి కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి దీంతో. ఇలా ఒక బ్రష్ తీసుకొని మంచిగా నీట్గా ఈ డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా అప్లై చేసుకోవాలి. ఇది డ్రై అవ్వడానికి 20-25 మినిట్స్ వరకు టైం పడుతుంది అనమాట. డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్ ఉంటాయి కదా, అవి చల్లటి నీళ్ళు, అవి పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత నా ఫేస్ అనేది ఎంత బాగుందో చూడండి, ఫుల్ గ్లో అయితే వచ్చిందనమాట. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళే ముందు కూడా మనం ఈ ప్యాక్ అనేది చక్కగా వేసుకోవచ్చు, ఇంకేమీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో చూసారు కదా ఫేస్ ఎంత బాగుందో, ఫ్రెష్గా చాలా బాగుందనమాట. స్కిన్ కూడా పట్టుకుంటే ఇలా స్మూత్గా సాఫ్ట్గా భలే ఉంది. అసలు నిజంగా అండి ఎంత బాగుందో ప్యాక్ అయితే.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకుంటే డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేస్తే మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఇంకేమైనా రెమెడీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. నేను ట్రై చేసి రిజల్ట్ బాగుంటే తప్పకుండా మీ అందరితోటి షేర్ చేసుకుంటా. అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి తప్పకుండా లైక్ చేసేయండి. And me friends and family members కూడా షేర్ చేసేసేయండి. మరొక మంచి రెమెడీతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.